Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508 information and entertainment YouTube channel. ఈరోజు మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చినాను. ఇది education update అనమాట. సో చూసుకుంటే మీరు తమ్ముళ్ళు చూస్తారు కదా, మనకైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో సో మనకైతే కొంచెం ఎగ్జామినేషన్ fee సంబంధించింది అనమాట. సో మరి ఏ ఇయర్ వాళ్ళు పే చేయాలి, వాళ్ళకి Exam షెడ్యూల్ ఎప్పుడు ఉంది, దానికి సంబంధించి కొంచెం update ఇద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. సో ఎంతో కొంతమందికి ఈ యొక్క update వీడియో యూజ్ అవుతుంది కాబట్టి సో information అయితే షేర్ చేస్తున్నాను మీకు. సో చూసుకుంటే మనకు మెయిన్గా ఏంటంటే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ నా వీడియోస్ కానీ చూస్తున్న వారైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో డైరెక్ట్ అయితే మన వీడియోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో చూసుకుంటే మీకు అందరికీ తెలుసు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ openuniversity గురించి. సో దీనిలో అయితే మనకు ఓపెన్ స్టడీ అనమాట. దీనికి సంబంధించి PG second year and first year చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కొంత update అయితే రావడం జరిగింది. సో అదేంటి ఇప్పుడు చెప్తాను మరి స్టెప్ బై స్టెప్. సో చివరి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా, ఎందుకంటే మీకు అర్థం కాదు. మరి వీళ్ళే చదివే వారికి ఇది మంచి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. సో చూసుకుంటే మనకు ఓపెన్ స్టడీలో చదువుతున్నటువంటి PG second year and first year students అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు స్పెల్ 2, ఓకేనా, స్పెల్ 2కి సంబంధించి Supplymentary Exam నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. Supplementary Exam నోటిఫికేషన్ అయితే రావడం అయితే రిలీజ్ అయింది ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ openuniversity నుంచి. సో మరి దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉన్నాయి అంటే చూసుకుంటే మనకు 2026 జనవరి 20 అంటే 20 తారీఖు నుంచి 31 తారీఖు వరకు అయితే ఈ ఎగ్జామ్స్ అయితే మనకు doctor BR Ambedkar openuniversity conduct చేయబోతుంది. సో షెడ్యూల్ కూడా రిలీజ్ అయిందనమాట. 2026 జనవరి 20 నుంచి 31 వరకు ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. సో మరి స్టూడెంట్ ఎవరైనా ఉంటే feepayment, ఇప్పుడు మరి ఈ ఎగ్జామ్స్కి మీరు feepayment చేయాలి కాబట్టి ఎగ్జామ్స్ రాయాలంటే feepayment డేట్ చూసుకుంటే మనకు డిసెంబర్ 22 వరకు అయితే లాస్ట్ డేట్ అనమాట. ఈలోపు మీరు ఈ యొక్క PG second year and first year చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎగ్జామ్స్ స్పెల్ 2 ఎగ్జామ్స్ రాయాలనుకుంటే డిసెంబర్ 22 లోపు మీరు ఎగ్జామినేషన్ fee అయితే చెల్లించాల్సి ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది Supplymentary నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇన్ టైంలో మీరు పేమెంట్ చేయాలి కాబట్టి ఎగ్జామ్స్ రాయాలంటే అది గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ చూసుకుంటే మనకు www.braouonline.in ఈ యొక్క వెబ్సైట్ త్రూ మీరు వెబ్సైట్లోకి వెళ్ళి మీకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ fee అయితే మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో కంప్లీట్ చేస్తేనే మీరు కూడా నెక్స్ట్ 2026లో జరగబోయేటువంటి ఎగ్జామ్స్ని అయితే మీరు రాయడానికి ఎలిజిబిలిటీ ఉంటారు. అది ఒకటి చూసుకోండి. సో మరి లేట్ చేయకండి, ఎవరైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో మనకు ఓపెన్ స్టడీలో PG and PG second year and first year చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు Supplymentary నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి చూసుకోండి, మరి మిస్ అవ్వకండి, ఎగ్జామినేషన్ fee చెల్లించండి, ఎగ్జామ్స్ కూడా రాయండి. ఎందుకంటే 2026 జనవరిలో జరగబోతున్నాయి. ఆల్రెడీ డేట్స్ కూడా చెప్పాను మీకు.
జనవరి 20 నుంచి 13 వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి. సో మిస్ కాకుండా ఎగ్జామినేషన్ fee అయితే డిసెంబర్ 22 లోపు చెల్లించండి. ఓకేనా? ఇది information education update అనమాట. Information అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me Cryantech 0508.